ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం పది. ఆ చెరువులో చూస్తే. కపాల భోజనం దెబ్బకి భయమేసి ఆ గుహ నుండి బయటకు వచ్చి మా ఊరి వైపు వెళ్ళే బస్సుల కోసం ఎదురు చూస్తూ కూర్చున్నాను. ఎంతసేపటికి మా ఊరి బస్సులు రాలేదు. దాదాపుగా మూడు వందల యాభై కిలోమీటర్లు మా ఊరికి ప్రయాణం ఎలా చేయాలో నాకు అర్థం కాలేదు. ఇంతలో ఒక ట్యాక్సీ వాడు వచ్చి ఈ క్షేత్రానికి ఉత్తర దిక్కులో డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఉమామహేశ్వరం క్షేత్రానికి వెళ్తున్నానని, ఎవరైనా ఎక్కేవాళ్ళు ఉన్నారా అని అడుగుతూ కనిపించాడు. వీడి బండి ఎక్కితే మా ఊరికి కొంత దూరమైనా వెళ్ళొచ్చు కదా అనుకుని అక్కడికి వెళ్ళి మా ఊరి బస్సు ఎక్కొచ్చునని ఆలోచనతో ఈ బండి ఎక్కినాను. నాతో పాటు మరో నలుగురు కూడా ఎక్కిన తరువాత ఈ ట్యాక్సీ బయలుదేరింది. రాత్రి పది గంటలకి ఈ ప్రాంతానికి చేరుకున్నాను. బస్టాండ్లో మా ఊరికి వెళ్ళే బస్సు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయిందని తెలిసి నాలో తెలియని విసుగు, చికాకు, అసహనం మొదలైంది. మళ్ళీ రేపు పొద్దున్నే మా ఊరికి బస్సు ఉందని తెలుసుకుని ఏమీ చేసేది లేక ఆ రోజు రాత్రి బస్టాండ్లో పడుకోవాలని నిర్ణయించుకుని ఏమైనా తినటానికి దొరుకుతుందేమోనని ఆ బస్టాండ్ దాటి బయటకు వచ్చినాను. ఆ ఊరికి రావటం నేను అదే మొదటిసారి. పైగా ఇది బాగా పల్లెటూరులాగా ఉంది. అక్కడ హోటల్స్ ఏమీ కనిపించలేదు. కానీ తినుబండారాలు అమ్మే కొట్టులన్నీ మూసేసి ఉన్నాయి. అప్పుడు నాకు ఒక పెద్ద దేవాలయం కనపడింది. అది శివాలయంలాగా ఉంది. ఈ దేవాలయానికి పరిసరాలలో ఏదో మంచినీరు ఉన్న చెరువు ఒకటి కనిపించింది. కనీసం ఇందులో ఉన్న నీళ్లు తాగి ఆకలి తీర్చుకోవాలని ఆ చెరువు దగ్గరికి వెళ్ళినాను. ఈ చెరువులో అడుగుపెట్టాను. అప్పుడు సమయం దాదాపుగా అర్ధరాత్రి పన్నెండు గంటలు కావస్తుంది. ఇంతలో నీళ్ళలో ఏవో శబ్దాలు, ఏదో కదులుతున్న నీటి సవ్వడుల లీలగా వినిపించాయి. ఏవో చేపలు నీటిలో కదులుతున్నాయని చేతిలో చెరువులో నీళ్లు తీసుకోబోతుండగా నాకు లీలగా వినిపించిన నీటి సవ్వడులు ఒక్కసారిగా పెద్ద శబ్దంతో వినిపించేసరికి ఒక్కసారిగా నేను ఉలిక్కిపడ్డాను. చూస్తే ఏమీ కనిపించలేదు. కనీసం చేపలు లేదా మొసళ్ళు లేదా పాములు కదులుతున్న దాఖలాలు ఏమీ కనిపించలేదు. కానీ ఏదో కారణం వల్ల నీళ్లు బాగా కదులుతున్నాయని బుడగల శబ్దాలు చేస్తున్నాయి. అది ఏమై ఉంటుందో నాకైతే అర్థం కాలేదు. ఏమీ లేదు అనుకుని మళ్ళీ నీళ్లు తాగటానికి చేతులు పెట్టేసరికి ఈసారి మళ్ళీ నీళ్లు బాగా పెద్ద శబ్దంతో వినిపించాయి. దీనమ్మ జీవితం, నీళ్ళలో చేతులు పెడుతుండగానే ఈ నీటి శబ్దాలు బాగా వినిపిస్తున్నాయని నెమ్మదిగా నేను గ్రహించాను. కొంపతీసి ఇందులో ఒకవేళ ఏమైనా ఉందా?
ఇందులో ఒకవేళ కథలలో చెప్పే నీటి భూతమేదైనా ఉందా? ఎవరికి తెలుసు? నా సామిరంగా ఇది ఇంత అర్ధరాత్రి కనపడితే నీటిలో దూకి చావడమే. అసలే పొద్దున్న మన కాపాలికుడి దెబ్బకి అన్నం మీద విరక్తి కలిగింది. దీనివలన జీవితమే అంతమవుతుందా? అసలే విపరీతమైన దాహం వేస్తుంది. ఏం చేయాలి? ఊరికే ఏమీ లేనిదానికి నేను ఏదో ఊహించుకొని అనవసరంగా కంగారు పడుతున్నాననుకుంటా. ఏమీ ఉండదు. కప్పలు కానీ చేపలు కానీ నీటి శబ్దాలు చేస్తూ ఉంటాయి అనుకొని మళ్ళీ నీరు తాగాలని ప్రయత్నించాను. ఈసారి శబ్దాలు వచ్చే చోట పెద్ద సుడిగుండంలాగా ఏర్పడి, ఎవర్రా అది నా అనుమతి లేకుండా నా చెరువులో నీటిని తాగడానికి వచ్చింది అనే మాటలు వినేసరికి నేను గతుక్కుమన్నాను. వామ్మో, నిజంగానే ఈ చెరువులో ఏదో దెయ్యం ఉంది. ఈ చెరువుకి కాపలా కాస్తోందనుకుంటా. దీని అనుమతి తీసుకోవాలని తెలిస్తే ఇక్కడి దాకా ఎందుకు వస్తాను? నేను ఊహించినట్లుగానే ఇదేదో నిజంగానే భూతమా లేక నా భ్రమా అనుకుంటూ భయపడుతూ కళ్ళు తెరిచి చెరువులో సుడిగుండంలాగా వచ్చిన చోటు చూసేసరికి నేను నోరు వెళ్ళబెట్టవలసి వచ్చింది. విచిత్రంగా ఆ చెరువులో నీళ్లతో ఉన్న ఒక చెయ్యి బయటకు వచ్చి దానిపైన సుమారుగా ఎనిమిది సంవత్సరాలు ఉన్న ఎరుపు లంగా జాకెట్లో ఉన్న ఒక పాప ఉగ్రరూపంగా కనిపించింది. అసలు నేను చూస్తున్నది నిజమా అబద్ధమా అర్థం కాని స్థితిలో ఉండగా నాకు లీలగా అమ్మోరు తల్లి సినిమాలో కళ్ళు చిదంబరానికి కనిపించిన ఇలాంటి దృశ్యంలాగా నాకు కనిపిస్తోంది అనుకునేసరికి నాలో తీవ్రమైన భయాందోళన వలన నాకు తెలియకుండానే తీవ్ర భయంతో కళ్ళు మూతలు పడిపోతున్నాయి. ఆ తర్వాత గాఢ నిద్రలోకి జారుకున్నాను. తెల్లవారి ఆ ఆలయ పూజారి అభిషేకానికి నీరు కోసం ఈ చెరువు దగ్గరికి వచ్చి అక్కడ ఒక శవంలాగా పడుకుని ఉన్న నన్ను చూసి నా మీద నీళ్లు పోసి నన్ను నిద్ర నుంచి లేపినాడు. మెలకువ వచ్చేసరికి నా కళ్ళల్లో కనిపించిన భయం చూసి రాత్రి జరిగిన విషయమంతా తెలుసుకొని కన్నీళ్లు పెట్టుకుంటూ, నువ్వు చూసిన పాప ఎవరో కాదు నాయనా, ఆ చిన్నారి బాల నాయనా, బాలాదేవి. ఆవిడే నిత్యం పూజించే నా భ్రమరాంబికాదేవి నాయనా. ఆవిడ ఎవరిని అనుగ్రహిస్తుందో ఆవిడకి తెలిసినంతగా ఎవరికీ తెలియదు. నువ్వు నిజంగానే కారణజన్ముడివి. నీ ఈ జన్మ ధన్యమైంది. మా ముత్తాత గారికి ఒకసారి అమ్మవారిని చూడాలని పరితపిస్తూ శ్రీశైలానికి వెళ్తూ ఈ ప్రాంతమునందు అనుకోకుండా ఆగవలసి వచ్చింది. అప్పుడు ఆయన గుడి దగ్గర పడుకుంటే రాత్రి కలలో ఒక చిన్న పాప కనిపించి, నన్ను చూడాలని ఉందా నీకు? అయితే ఈ గుడి పక్కనే ఉన్న చెరువు దగ్గరికి రా అన్నది. వెంటనే ఈయనకి మెలకువ వచ్చింది. ఇది కలా నిజమా అని ఆయనకు అర్థం కాలేదు. సరేలే అనుకుని ఒక్కసారి ఈ చెరువు దగ్గరికి వెళ్తే ఏం జరుగుతుందో చూస్తే పోలా అనుకుని వెళితే అచ్చంగా రాత్రి నీకు కనిపించిన దృశ్యం ఆయనకి కూడా కనిపించింది.
ఆ తరువాత వాళ్ళు ఇది కథలు కథలుగా చెప్పుకుంటూ ఉంటే నేను వినటము జరిగింది. ఎప్పటికైనా నేను కూడా ఈ మహత్తర దృశ్యం చూడలేకపోతానా అని ఎన్నో సంవత్సరాలుగా అమ్మకి సేవ చేస్తున్నాను. అది నిజమేరా నాయనా, నీకు అమ్మవారు అనుగ్రహం కలిగింది. అందుకే ఈ చెరువుకు భ్రమరాంబికా చెరువు అంటారని ఆయన ఏదో ఆనందపూరితమైన మాటలు మాట్లాడుతూ ఉన్నారు. నాకైతే అసలు రాత్రి ఏం జరిగింది, అది నిజమా అబద్ధమా అర్థం కాని స్థితిలో, అయోమయ స్థితిలో ఆ పూజారికి అలాగే ఆ చెరువుకి నమస్కారం చేసి జేబులో ఉన్న కొంత డబ్బులు దక్షిణగా చెరువులో నాకు తెలియకుండానే వేసి అక్కడి నుంచి మా ఊరికి వెళ్ళే బస్సుల కోసం మౌనంగా వెళ్ళిపోతుంటే నాలో నా ముఖంలో ఏమాత్రం కూడా ఆనందపూరిత భావాలు కనిపించకపోవడంతో ఆయన అయోమయ స్థితికి గురై ఆ పూజారికి నేను అర్థం కాని స్థితిలో ఉన్నానని తెలుసుకొని అభిషేకానికి నీళ్ల కోసం ఆ భ్రమరాంబిక చెరువులోకి దిగినాడు. నాకు కావలసిన బస్సు రావటంతో ఎక్కి సీటులో కూర్చుని ఉండగా నాలో ఆలోచనలు మొదలయ్యాయి. అనగా కపాల భోజనం దెబ్బకి అలాగే చెరువులో అమ్మవారి దర్శనం దెబ్బకి నాలో తెలియని భయం మొదలైంది. దేవుణ్ణి చూడడానికి వెళ్తే అందరూ భయపెడుతున్నారు. దేవుడు అంటే భయమా లేక భక్తా? నాకైతే అర్థం కాలేదు. వామ్మో, ఆధ్యాత్మిక జీవితం ఇంత భయంకరంగా ఉంటుందా? దీనికన్నా బతికుంటే బలుసాకు తిని బతకవచ్చు కదా. హాయిగా బతకకుండా దేవుడు ఉన్నాడో లేదో వాడి మీద పరిశోధన చేయడం అంత అవసరమా? అనవసరమైన సమస్యలు, లేనిపోని భయాలు కొని తెచ్చుకోవడం అవసరమా? ఇంకొద్దు. దేవుడు ఉన్నాడా లేడా ఎవరికి కావాలి? నేను ఎవరికి చెప్పాలి? హాయిగా భోగ జీవితమే నాకు చాలా మంచిది. హాయిగా చీకు చింత లేని భోగ జీవితం వైపుకి నా మనస్సు లాగటం నాకు తెలియకుండానే మొదలైంది. ఆ తర్వాత ఏం జరిగిందో మీకు తెలియాలంటే ఏం చేయాలో మీకు తెలుసు కదా. అదేనండి, నాతో పాటు మీరు కూడా ఆధ్యాత్మిక ప్రయాణం చేయండి. ఇప్పటిదాకా నా ఆధ్యాత్మిక విషయాలను చూశారు. ఇకపై నా భోగజీవిత విషయ అనుభవాలు ఎలా ఉన్నాయో చూద్దురు రండి. శుభం భూయాత్. గమనిక: కొన్ని సంవత్సరాల తరువాత ఈ దైవ అనుభవం నిజమైనదని అనుటకు నిదర్శనముగా దత్తావతారమైన సాయిఖేడా నివాసి అయిన ధునివాలా దాదాజీ జీవిత చరిత్రలో ఇలాంటి సంఘటన ఉన్నట్లుగా చదవటం జరిగింది. ఆయన ఆవాసం ఉండే నర్మదా నది పరిసరాల్లో భక్తులు కోరికలు అవసరాల కోసం ఆయన ఈ నది దగ్గరికి పంపించి వారికి కావలసినవి ఈ నది నుంచి ఒక నీటి హస్తం బయటకు వచ్చి ఇచ్చి వెళ్తుందని నేను తెలుసుకున్నాను. ఒక పేద భక్తురాలు తన కుమార్తె వివాహం కోసం డబ్బులు లేకపోతే ఈయన దగ్గరికి వస్తే ఈ నర్మదా నది దగ్గరికి పంపిస్తే ఆ నది నుండి ఒక నీటి హస్తం బయటకు వచ్చి డబ్బులు ఇచ్చినట్లుగా వారి జీవిత చరిత్రలో నేను చదవటం జరిగింది. అలాగే కాపాలిక కపాల భోజనం వలన మరియు ఈ భ్రమరాంబికా చెరువులో వేసిన డబ్బుల వలన నాకు ఆహారం అలాగే ధనము యందు నాకు ఎలాంటి లోటు రాకుండా ఈ క్షేత్రం నుండే మౌనయోగి అయిన పూర్ణానంద స్వామి వారి చేత మంత్రించిన అక్షయ బియ్యం అలాగే మంత్రించిన అక్షయ ఐదు రూపాయల నోటు నాకు మా గుడిలో వీరి ద్వారా నాకు ఇవ్వటం జరిగింది.
రాబోవు అధ్యాయాలలో ఈ మహానుభావుడి గురించి మీకు తెలుస్తుంది. అలాగే ఈ చెరువులో బాలా మంత్ర ఉపాసన సిద్ధి పొందిన వారికి ఇప్పటికీ అమ్మవారు బాలారూపంలో నాకు కనిపించినట్లుగానే కనిపిస్తుందని వివిధ పూజారులు అనుభవాల ద్వారా అలాగే బాలా ఉపాసకుల ద్వారా తెలుసుకున్నాను. గత జన్మలో నేను బాలా ఉపాసకుడు కావటం వలన, ఆ జన్మలో అమ్మవారు దర్శనం బాకీ ఉండటం వలన అది ఈ జన్మలో ఈ విధంగా తీరిందని నాకు వచ్చిన జన్మాంతర జ్ఞానసిద్ధి ద్వారా తెలుసుకున్నాను. ఏది ఏమైనప్పటికీ అన్ని రకాల దృశ్యాలు కూడా భ్రమలే అనుకుని ముందుకు దాటుకొని ఎక్కడా ఆగకుండా సాధనలోనికి వెళ్ళిపోయాను. వీటితో ఆగిపోతే మన సాధన కూడా ఆగిపోతుంది కదా. ఇక్కడ మీకు ఒక చిన్న ధర్మ సందేహం వచ్చుండాలి. ఈయనకి కలిగిన అన్ని రకాల దైవ అనుభవాలన్నీ కూడా ఎందుకు శ్రీశైల క్షేత్రం చుట్టూనే జరిగినాయి? దీనికి సమాధానం ఏంటంటే, మేము పనిచేసే దేవాలయం పేరు కూడా భ్రమరీ బాల సుందరి సమేత శ్రీ మల్లికార్జున స్వామి దేవాలయం. శ్రీశైలంలో ఉన్నది కూడా వీరే కదా. అదీ కాకుండా నేను పూజించేవారు పలకరు, ఉలకరు, స్పందించరు, ఉన్నారో లేదో కూడా తెలియదు. కానీ ఇదే పేరుతో ఉన్న శ్రీశైలంలో మాత్రం నేను వాళ్ళు ఉన్నారో లేదో అని పరిశోధనలు చేయగానే గుయ్యమంటూ భయపెట్టే దృశ్యాలతో భయంకరంగా భయపెట్టినారు. అది స్వయంభూలింగం అయితే మేము పూజించేది ప్రతిష్టలింగం. అదే తేడా అని అనుకుంటాను. పైగా అర్ధనారీశ్వర తత్వంలో ఇద్దరూ కలిసి ఈ శ్రీశైలం క్షేత్రం నందు ఆవాసం చేస్తున్నారు కదా. మరి మహిమలు చూపించకుండా ఎలా ఉంటారు? అలాగే వీరిని ప్రశ్నించే వారిని, లేరని వాదించే వారిని, బాధించే వారిని భయపెట్టకుండా ఎందుకుంటారు? వాళ్ళు ఉనికి కోసం మనల్ని ఉలిక్కి పడేటట్లుగా అప్పుడప్పుడు చేస్తూ ఉంటారు. నిజమే కదా?